ఇక్కడ వరుడేమో యేసుక్రీస్తు ప్రభువారు, వధువేమో దేవుని బిడ్డలారా సంఘము. అంటే ఇక్కడ మనము గమనించినప్పుడు పరిశుద్ధ గ్రంథము నుంచి దైవజనులు తెలియజేసిన మాట ఏమిటంటే, పెండ్లి కుమారుడుగా దేవుని బిడ్డలారా, పెండ్లి కుమారుడుగా ప్రభు కనిపిస్తా ఉన్నారు. పెండ్లి కుమారుడుగా ప్రభు కనిపిస్తా ఉన్నారు. పెండ్లి కుమార్తెగా దేవుని బిడ్డల సంఘం కనబడతా ఉన్నది. అంటే మనమంతా ఎవరమండి?
వధువు సంఘం అండి.
మనమంతా ఎవరము? వధువు, వధువు సంఘం అండి మనమందరము కూడా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఇదిగోనే త్వరగా వస్తున్నానంటూ ఉన్నాడు. మనం అనుకుంటాం త్వరగా వస్తానని చెప్తున్నారు కదా ఆయన, మరి ఇంకా రాలేదేంటి అనుకుంటా ఉంటాం దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయనకి సరైన వధువు ఇంకా లేదండి ఈ భూలోకంలో. అంటే దేవుని బిడ్డలారా, మనము వధువు సంఘము అనగా, వధువు సంఘం అంటే సామాన్యం కాదండి. మనము సిద్ధపడాలి. ప్రతి విషయంలో కూడా మనం సిద్ధముగా ఉండాలి. మనం సిద్ధముగా ఉన్నప్పుడు వధువు సంఘములోనికి చేరతాము. మనం సిద్ధము లేకపోతే వధువు సంఘములోకి చేరుటెట్లు అన్నారు దైవజనులు. దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధ గ్రంథములో వధువు కనబడుతున్నది, వరుడు కనబడతా ఉన్నాడు. కాబట్టి వరుడు ఉన్నాడు, మరి వధువు కావాలి మనకంటే సంఘమే వధువు.
వధువు.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రియ సహోదరులారా, సంఘం ఎవరండి?
వధువే.
మీరు చెప్పాలండి, సంఘం ఎవరండి? వధువు సంఘము.
లేకనమ్మా.
వధువు సంఘము మనం తెలుసుకోవాలండి. దేని బిడ్డలారా, మరి మనము చర్చికి వెళ్తే కాదు, కానీ చర్చికి వెళ్తే కాదు, మనం ప్రతి ఆదివారం చర్చికి వెళ్తా ఉంటాం. చర్చికి వెళితే మనం గ్రహించుకోవాలి, మనం ఎలా సిద్ధపడాలి. ఏమండి, మనం ఎలా సిద్ధపడాలి? మనం ఎలా సిద్ధపడితే ప్రభువుని ఎదుర్కొనడానికి వెళతాము? మనం ఏ మార్గంలో సిద్ధపడితే ప్రభుతో పరలోక రాజ్యానికి వెళతాము? మనం గ్రహించుకోవాలండి. ఏదో ఆదివారం వెళ్తున్నాం, మరలా వచ్చేస్తున్నాం, మళ్ళీ ఆదివారమే, ఇది కాదండి మనకు కావాల్సింది. ఇలాగైతే మనం వధువుగా సిద్ధపడగలమా?
సిద్ధపడలే,
ఏమండి, మనం వధువుగా సిద్ధపడగలమా?
సిద్ధపడలేము.
సిద్ధపడలేమండి. అంటే నీలో ఏమి లేదు, సిద్ధపాటు లేదు.
సిద్ధపాటు లేదు.
ఏమి లేదండి. మనం ఏదైనా ఊరు వెళ్తే సిద్ధపడతామా, లేకపోతే ఎలాగున్నా వాళ్ళు అలాగే వెళ్ళిపోతామండి? సిద్ధపడే వెళ్తాం. అలాగే ప్రియ సహోదరులారా, వరుడు వస్తున్నాడంటే మెలకు ఉందా? మరి మనకి మెలకు ఉందా అండి?
ఉండాలి.
దేని బిడ్డలారా, మనం మెలకు కలిగి ఉండాలి. వరుడు వస్తున్నాడంటే ప్రియ సహోదరులు, ఆయన ఎదుర్కోవడానికి మనం వెళ్ళాలండి. కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ దైవజనులు మాట్లాడుతూ ఆయన చెబుతున్న మాటలు ఏమిటంటే, పెండ్లి కుమారుడైన ప్రభువు పెండ్లి కుమార్తె అయిన వధువు సంఘమును ముద్దు పెట్టుకొనుచున్నాడు అని దైవజనులు తెలియజేస్తా ఉన్నారండి. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎలాంటి ముద్దండి ఇది? ప్రేమ కలిగిన ముద్దు. ప్రియ సహోదరుల, ముద్దుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా వివరించుకుంటే మనకు టైం ఉండదు. కనుక ప్రేమ కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. ఎలాంటి వాడండి అమ్మా? ఎలాంటి వాడు యేసుక్రీస్తు ప్రభు? ప్రేమ కలిగిన వాడా, ప్రేమ లేనివాడా?
ప్రేమ కలిగిన వాడు.
ప్రేమ కలిగిన వాడు కనుక మనము కూడా ఎలాగుండాలి?
ప్రేమ కలిగి.
ప్రేమ కలిగి ఉండాలి. మనము కూడా ప్రేమ కలిగి ఉంటేనే ప్రియ సహోదరులారా, మనము వధువు సంఘములో ఎత్తబడతాం. వధువు సంఘం అంటే ఏంటో తెలుసండి? వధువు సంఘం అంటే అసలు ఏంటండి? వరుడు వస్తున్నాడు కనుక ప్రియ సహోదరుల, సంఘం అంతా కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రభుతో పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. కనుక ప్రియ సహోదరులారా, దైవజనులు అంటా ఉన్నారు ఏమని? అందుకు పెండ్లి కుమార్తె ప్రభునందు గల తన తీక్షణమైన ప్రేమను చూపుచున్నది. ఉన్నదండి మనలో అలాంటి ప్రేమ ఉన్నదా? ప్రియ సహోదరులారా, జ్ఞాపకం చేసుకునండి. ఏదో వెళ్తున్నాం వస్తున్నాం అంటే కాదు, మనము సిద్ధపడాలండి. సిద్ధపాటు అనేది దైవజనులు చెప్తా ఉంటారు మీకు. సిద్ధపాటు అనేది దేవుని బిడ్డలారా మనం కలిగి ఉండాలి. అందుకే ఇక్కడ ప్రభు అంటున్నారు దైవజనులు, పెండ్లి కుమార్తె ప్రభువు నందుగల తనకిష్టమైన అనగా తీక్షణమైన ప్రేమను చూపుచున్నది.